అంకితభావం కలిగిన అధికారులు, ఉద్యోగులు సంస్థలో ఉండడం మూలంగానే 137 ఏళ్ల చరిత్రను సింగరేణి సంస్థ సొంతం చేసుకుందని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ అన్నారు. ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో మంగళవారం 137వ ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ఆవిర్భావ వేడుకలకు హాజరైన ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్, సేవా అధ్యక్షురాలు అనిత లలిత్ కుమార్లకు స్కౌట్స్ అండ్ గైడ్స్ స్వాగతం పలికారు. అనంతరం సింగరేణి జెండాను ఆవిష్కరించి సింగరేణి గేయాన్ని ఆలపించారు. తదనంతరం జీఎం, సేవా అధ్యక్షురాలు అధికారులతో కలిసి సింగరేణి ఆవిర్భావ కేక్ ను కట్ చేశారు. ఈ సందర్భంగా జీఎంతో పాటు సేవా అధ్యక్షురాలు మాట్లాడుతూ సింగరేణి సంస్థకు ఢిల్లీ స్థాయిలో మంచి పేరుందని, సంస్థలో ప్రతి ఒక్కరూ కష్టించి పనిచేసే తత్వం ఉండడం మూలంగానే సంస్థకు ఇలాంటి పేరు ప్రఖ్యాతలు వచ్చాయని తెలిపారు.
జై సింగరేణి, జై సింగరేణి, జై జై సింగరేణి. 136వ సంవత్సరాలు ముగించుకొని 137వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు నిర్వహిస్తున్న శ్రీ రవీందర్ రెడ్డి గారు, పర్సనల్ మేనేజర్, RG1 area. చెప్పినట్టుగా సుజయ్ ముజుందార్ సారు ఢిల్లీలో ఆయన కోల్ కంట్రోలర్ ఆఫీస్లో చేసేది. ఆయన కొంత హిందీలో మాట్లాడడం వల్ల పూర్తిగా కన్వే అయిందో లేదా, ఢిల్లీలో మన సింగరేణి అంటే అబ్బా సింగరేణి అని అనేవాళ్ళట. అది మనందరం గర్వపడాల్సిన తరుణం. సింగరేణి మీద వారికి ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ వారికి ఎంతో మన మీద నమ్మకం ఉందని వారు చెప్తా ఉండే. అది సింగరేణి సంస్కృతి. ఈ యొక్క పని సంస్కృతి, ఇది సింగరేణి పని సంస్కృతి. అంటే ఈ పని సంస్కృతి ఎట్లా అంటే మన షిఫ్ట్లో ప్రొడక్షన్ ఎక్కువ తీయాలనుకునే ఒక జనరల్ మజ్దూర్ దించి, ఒక సూపర్వైజర్ మన షిఫ్ట్ ప్రొడక్షన్ ఎక్కువ చేయాలి, మన డిస్ట్రిక్ట్ ప్రొడక్షన్ ఎక్కువ చేయాలని ఒక సూపర్వైజర్ దగ్గర నుంచి, నా షిఫ్ట్ ప్రొడక్షన్ ఎక్కువ తీయాలని ఒక ఆఫీసర్ దగ్గర నుంచి, నా మైన్ ప్రొడక్షన్ ఎక్కువ తీయాలి, సేఫ్టీగా ఉంచాలి అందరూ ఉంచాలి ఒక మేనేజర్ ఏజెంట్ గారి దగ్గర నుంచి, మా హెచ్ఓడి డిపార్ట్మెంట్లలో అన్ని మంచిగా ఉండాలి, సర్వీస్ చేయాలని ఒక హాస్పిటల్ కానీ మిగిలిన అన్ని యొక్క డిపార్ట్మెంట్లు, ఇట్లా ప్రతి ఒక్కరి యొక్క సమిష్టి కృషి ఈనాడు మనం చూస్తున్న సింగరేణి పని సంస్కృతి. సుమారు ఇది 34% లాభాల వాటా అందరికీ, ప్రతి ఒక్క ఉద్యోగికి, మరి కాంట్రాక్ట్ ఉద్యోగి కూడా పంచుకునే, అందరితో కలిసి పంచుకునే ఏకైక సంస్థ నాకు తెలిసి ప్రపంచంలో ఒకటే ఉంటుంది, అది సింగరేణి కాలరీస్ అని చెప్పుకోవడానికి గర్వం ఉన్నది. 34% లాభాలను, మనకు వచ్చిన లాభాలను ఎంప్లాయీస్తో పంచుకునే యొక్క ఆ యొక్క గొప్పతనం సింగరేణికి మాత్రమే దక్కుతుంది. మనము ఇది మాత్రమే కాకుండా ఈ సంవత్సరం మనం 72 మిలియన్ టన్నులు మన సింగరేణి మొత్తం చేయాలని టార్గెట్ పెట్టుకుంటే 49 మిలియన్ టన్నులు గాను 41 మిలియన్ టన్నులు చేసి 85%లో ఉన్నాము. అట్లే RG1 area 49 లక్షలకి టార్గెట్, సంవత్సరానికి టార్గెట్, అందులో 31 లక్షలకు గాను 28 లక్షలతో చేసి 90%తో ఉన్నాము.
ఇందులో ముఖ్యంగా OC5 వాళ్ళు సుమారు 110%తో పూర్తి లక్ష్యాన్ని సాధించినందుకు OC5 అధికారులను, సూపర్వైజర్లను, ఉద్యోగులను, కార్మిక నాయకులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వారు వారికి ఇచ్చిన మైన్ టార్గెట్ మాత్రమే కాకుండా ఏరియా టార్గెట్ను అండర్ గ్రౌండ్ మైన్స్లో కొంచెం లోటు వచ్చిన దాన్ని కూడా వారు కవరప్ చేసి ముందుకు తీసుకొస్తున్నారు. అట్లనే GDK 11 incline మనం 2 కంటిన్యూస్ మైనర్లు ఉన్న ఏకైక మైన్గా సింగరేణిలో ఉండగా, మూడవ కంటిన్యూస్ మైనర్ పెడుతున్న ఏకైక మైన్గా సింగరేణిలో పెట్టడానికి టెండర్లు ఫ్లోట్ అయినాయి. తొందరలోనే అక్కడ GDK 11 mine అతిపెద్ద భూగర్భ గనిలో ఒకటిగా నిలుస్తుంది మనకి. అది దానికి GDK 11 ఉద్యోగులు, అధికారులందరినీ అభినందిస్తున్నాను. ఇది కాక 1 ఇంక్లైన్, 2 ఇంక్లైన్ వారు కూడా వారికి ఉన్న ప్రత్యేక కష్టతరమైన పరిస్థితులను ఉండగా కూడా వారికి గత సంవత్సరం మీద ఈసారి ఇంప్రూవ్మెంట్ తీసుకురావడం జరిగింది. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది. ఇది కాక డిపార్ట్మెంట్లన్నీ కూడా మన యొక్క లక్ష్యాలను సాధించడానికి ఇప్పుడు ఏదైతే 90% ఉన్నామో అందరి యొక్క కృషితోని మనం 100% సాధించి RG1 ఏరియాను ముందు వరుసలో నింపుతామని పూర్తి నమ్మకం ఉన్నది. దానికి పనిచేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. RG1 area అంటే 1961లో ఏర్పడైంది. మన పక్కన GDK 1 incline ఈ ప్రాంతం మొత్తంలో ఏర్పడిన మొట్టమొదటి అండర్ గ్రౌండ్ మైన్ మన GDK 1 incline. అంటే ఇటు గోదావరికి యువతలో ఉన్న మైన్లలో మొట్టమొదటి ఇది 1 ఇంక్లైన్ మాత్రమే ఉంది. ఆ తర్వాత 1 ఇంక్లైన్, 2 ఇంక్లైన్, 3 ఇంక్లైన్ ఇట్లా పెంచుకుంటూ మనము ఈ ఏరియా మొత్తానికి ప్రప్రదంగా ఉన్న ముందడుగు వేసిన మైను మన RG1 area. ఇది RG1 area. ఇది అది.